తూర్పుగోదావరి జిల్లా Nidadavolu లోని బాలాజీనగర్ శ్రీ రామకృష్ణ సేవా సమితి ప్రార్థనా మందిరం నందు శ్రీ శారదాదేవి అమ్మవారికి ఈరోజు భక్తులు చీర, సారే, పసుపు, కుంకుమ, పువ్వులు, గాజులు, పలు రకాల స్వీట్లు, పిండి వంటలు, వడపప్పు, చలివిడి పానకాలను అమ్మవారికి సారిగా సమర్పించారు. సకల శుభాలను, అష్టైశ్వర్యాలను, భోగభాగ్యాలను, ఆయురారోగ్యాలను ప్రసాదించే శ్రీ శారదాదేవి అమ్మవారికి ఆషాఢమాసం సందర్భంగా మొట్టమొదటిసారిగా సారిని సమర్పించేందుకు భక్తులు విచ్చేశారు. బాలాజీనగర్ పురవీధులలో నగర సంచారం చేస్తూ శ్రీ రామకృష్ణ ప్రార్థనా మందిరానికి చేరుకుని శారదాదేవి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం సారెను అమ్మవారికి సమర్పించారు. ఇక నుండి ప్రతి ఏటా శ్రీ శారదాదేవి అమ్మవారికి ఆషాఢం సారెను సమర్పించే కార్యక్రమం నిర్వహిస్తామని రామకృష్ణ సేవా సమితి సంఘం సభ్యులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రత్తిపాటి సాగర్, జీవీవి సత్యనారాయణ, రామారావు, మనోహర్, వెంకట నాగేశ్వరరావు, సత్యబాబు, దారవరం సత్యనారాయణ, వేణు, గీతావాణి, కస్తూరి, జ్యోతి, గీత, సుభాషిణి, శ్రీదేవి, ఉషా, సీతామహాలక్ష్మి, సుబ్బలక్ష్మి, రాజేశ్వరి, వరలక్ష్మి, నీలవేణిలతో పాటు శ్రీ రామకృష్ణ సేవా సమితి ప్రార్థనా మందిరం సభ్యులు పాల్గొన్నారు.
ఓం ఐం హ్రీం సర్వార్తినాశిన్యై నమః. ఓం ఐం హ్రీం స్నిగ్ధాయై నమః. ఓం ఐం హ్రీం సర్వసౌభాగ్యదా ఓం ఐం హ్రీం తల్లీలాపూర్తికారిణ్యై నమః. ఓం ఐం హ్రీం సచ్చక్త్యై నమః. ఓం ఐం హ్రీం తద్గత ప్రాణాయై నమః. ఓం ఐం హ్రీం ప్రభాయై నమః. ఓం ఐం హ్రీం స్వేచ్ఛాస్వీకృత సంసారాయై నమః. ఓం ఐం హ్రీం నిర్లిప్తాఖిల బంధనాయై నమః. ఓం ఐం హ్రీం ఉత్తమాదుత్కృష్టాంత సర్వకర్తవ్యకారిణ్యై నమః. ఓం ఐం హ్రీం ఓం ఐం హ్రీం పతిదత్త పరావిద్యాయై నమః. ఓం ఐం హ్రీం సదాజ్ఞా పరిపాలిన్యై నమః. ఓం ఐం హ్రీం అలంకృత గురుస్థానాయై నమః. ఓం ఐం హ్రీం పద్మదేవవిమోచితాయై నమః. ఓం ఐం హ్రీం కృష్ణశౌర్య పరికర్యై నమః. ఓం ఐం ఓం ఐం హ్రీం ఆచార్యాయ నమః. ఓం సిద్ధ్యై నమః. ఓం ఐం హ్రీం ప్రత్యక్ష రాధికా సక్తాయై నమః. ఓం ఐం హ్రీం స్వకృపాజ్ఞానధారిణ్యై నమః. ఓం ఐం హ్రీం అంతర్వైరాగ్య సంప్రాప్తాయై నమః. ఓం ఐం హ్రీం లోకార్థ ప్రాణధారిణ్యై నమః. కర్మ సంసక్తాయై నమః.
ఓం మాతా శ్రీ మాతా శారదా మాతా. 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 ఓం జనని శ్రీ జనని శారదా జనని. ఓం జనని శ్రీ జనని శారదా జనని. ఓం జనని శ్రీ జనని శారదా. ఓం జనని శ్రీ జనని శారదా జనని.
జై శ్రీ రామకృష్ణ అండి. మన Nidadavole శ్రీ రామకృష్ణ సేవా సమితి Nidadavole అండి. నా పేరు నాగరత్నం, నాగవేణి, నా పేరు నాగవేణి. కానీ ఈ సంవత్సరమే మన Nidadavole నంగాలమ్మకి, తిమ్మరాజుపాలెం కోటసత్తెమ్మ తల్లికి, గ్రామ దేవతలందరికీ కూడా సీరే సారే ఆషాఢం సారే పెట్టడం మాకు చాలా పెద్ద వేడుకగా అనిపించి ఈ సంవత్సరం తొలిసారిగా మా శారదమ్మకి, మా చల్లని తల్లి, మా త్రిభువన తారిణి మా శారదాదేవి కూడా పసుపు కుంకాలు పెట్టుకుని ఈ ఆషాఢం సారే పెట్టుకుందామని అని అనుకుని అందరం తీర్మానించుకునండి. మా భక్తులందరూ, మా మహిళా మనులందరూ కూడా పెద్ద ఊరేగింపుగా మా నగర వీధులు నగర సంచారం చేస్తూ బోల్డు సారి తీసుకొచ్చారండి. అందరూ సొంతంగా ఇంట్లో తయారు చేసుకుని మా రామకృష్ణ సాంప్రదాయంలో కొంచెం కొన్నాయి కాదు చేసి పెట్టడం అనేది మా శారదమ్మకు అలవాటు. అలాగే ప్రతి మహిళా భక్తురాలు కూడా ప్రతి వంటకం ఇంట్లో తయారు చేసుకుని తీసుకొచ్చారండి ఆషాఢం సారి. ఈ సంవత్సరమే తొలిసారిగా పెట్టుకున్నామండి. మాకు ఆ చల్లని తల్లి శారదమ్మ మమ్మల్ని చల్లగా చూసి, మా దానమ్మ తల్లి, కోటసత్తెమ్మ తల్లి కూడా మాకు ఇక్కడ గ్రామ దేవతలండి. అందరూ నంగాలమ్మ తల్లి అందరూ మమ్మల్ని చల్లగా చూస్తారని కోరుకుంటూ ప్రతి సంవత్సరం ఇలా వేడుక కొనసాగించుకుందామని మా భక్తులందరూ అంటున్నారండి. ఈ కార్యక్రమం ఇలా చక్కగా జరగాలి, అమ్మ చల్లగా చూడాలి అని చెప్పి అందరికీ ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ చాలా ధన్యవాదాలండి. చాలా సంతోషం. జై శ్రీరామకృష్ణ, జై శారదా.
జై శ్రీరామకృష్ణ, జై శారదామ్మ, జై వివేకానంద స్వామీజీ. మేమందరం రామకృష్ణ సేవా సమితి Nidadavole భక్తులమండి. నా పేరు సుభాషిణి. మేము ఈ సంవత్సరం శారదమ్మకు సారి పెట్టాలని అందరం సంకల్పించి ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టామండి. అందరూ కూడా సహకరించారు. అందరి గ్రామ దేవతలకు కూడా ఈ సంవత్సరం బాగా సారి తీసుకెళ్తున్నారని మేము తెలుసుకుని మా శారదమ్మకు కూడా ఈ సాంప్రదాయాన్ని మొదలు పెట్టాలనే ఉద్దేశంతో, ఇప్పటివరకు ఎప్పుడు చేయలేదండి, ఇదే ఫస్ట్ టైము. ఈ సాంప్రదాయాన్ని మొదలుపెట్టాలనే ఉద్దేశంతో ఈసారి మేము అందరం కూడా నిర్ణయించుకుని, ఆడవాళ్ళం అందరం కూడా నిర్ణయించుకుని ఈసారి మన అమ్మకు కూడా మన సారి పట్టుకెళ్దాం ఈ సంవత్సరం అని ప్రతి ఒక్కళ్ళు ముందుకొచ్చి అందరూ ప్రతి ఒక్కళ్ళు ప్రతి పిండి వంట చేసి కరివేపాకుతో సుద్ధా అందరికీ అమ్మకి అణువులు, ఈ పేలాలు అన్నీ కూడా పానకంతో సుద్ధా అన్నీ సాంప్రదాయబద్ధంగా మేము ఈ సారిని సమర్పించామండి. అమ్మ మమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదించి మాకు శుభాలు ఇవ్వాలని, మా అందరికీ సంతోషాలు ఇవ్వాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని నేను పూర్తి చేస్తున్నానండి. జై జై శారదమ్మ, జై జై శారదమ్మ, జై జై శారదమ్మ.